రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
పలుకుబడితో బదిలీలు. విద్యుత్ శాఖలో జరుగుతున్న బదిలీలో అవకతవకలు జరుగుతున్నాయని పలువురు విమర్శిస్తున్నారు. ఈ బదిలీల ప్రక్రియ విద్యుత్ శాఖలో అసిస్టెంట్ ఇంజనీర్ స్థాయి నుంచి సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ స్థాయి వరకు బదిలీలు చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతాయి. అలాగే మండల విద్యుత్ అధికారులకి కంపెనీ స్థాయిలో బదిలీలు జరుగుతాయి. కానీ ప్రస్తుత పరిస్థితులు మాత్రం ఇందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. కొందరు ఉద్యోగులు గత ఎనిమిదేళ్లుగా ఒకే ప్రాంతంలో ఒకే డివిజన్లో తమ పలుకుబడిని ఉపయోగిస్తూ విధులు నిర్వహిస్తున్నారు. తద్వారా ఈ ప్రాంతంలో పట్టు పెంచుకొని ఈ ప్రాంతంలోనే తిష్ట వేశారని, ఇతరులకి ఈ ప్రాంతంలో సేవలు అందించేందుకు అవకాశం కల్పించడం లేదని, పైరవీలు బదిలీల్లో ఉన్నాయని పలువురు దశాబ్ద కాలంగా తూప్రాన్ డివిజన్లో పనిచేస్తున్న ఉద్యోగులు ఇదే ప్రాంతంలో తమ పలుకుబడిని ఉపయోగించి విధులు నిర్వర్తిస్తున్నారని, ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన ఉద్యోగుల్ని కనీసం సబ్ డివిజన్, డివిజన్ నుండి ఇతర ప్రాంతాలకి బదిలీ చేయడం జరగాలని ఈ ప్రాంత వాసులు కొందరు అభిప్రాయపడుతున్నారు. విద్యుత్ శాఖలో వస్తున్న ఆరోపణలు వాటికి బలం చేకూర్చేలా ఈ ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయని, ఈసారైనా విద్యుత్ శాఖలో ఇంజనీరింగ్ అధికారులే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్లుగా లేకుండా ఐఏఎస్ అధికారులు ఉన్నారు కాబట్టి బదిలీలు పారదర్శకంగా జరగాలని బదిలీలో నష్టపోయిన విద్యుత్ ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. ఈ బదిలీల ప్రక్రియ విద్యుత్ శాఖలో అసిస్టెంట్ ఇంజనీర్ స్థాయి నుంచి సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ స్థాయి వరకు బదిలీలు చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతాయి. అలాగే మండల విద్యుత్ అధికారులకి కంపెనీ స్థాయిలో బదిలీలు జరుగుతాయి. కానీ ప్రస్తుత పరిస్థితులు మాత్రం ఇందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. కొందరు ఉద్యోగులు గత ఎనిమిదేళ్లుగా ఒకే ప్రాంతంలో ఒకే డివిజన్లో తమ పలుకుబడిని ఉపయోగిస్తూ విధులు నిర్వహిస్తున్నారు. తద్వారా ఈ ప్రాంతంలో పట్టు పెంచుకొని ఈ ప్రాంతంలోనే తిష్ట వేశారని, ఇతరులకి ఈ ప్రాంతంలో సేవలు అందించేందుకు అవకాశం కల్పించడం లేదని, పైరవీలు బదిలీల్లో ఉన్నాయని పలువురు దశాబ్ద కాలంగా తూప్రాన్ డివిజన్లో పనిచేస్తున్న ఉద్యోగులు ఇదే ప్రాంతంలో తమ పలుకుబడిని ఉపయోగించి విధులు నిర్వర్తిస్తున్నారని, ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన ఉద్యోగుల్ని కనీసం సబ్ డివిజన్, డివిజన్ నుండి ఇతర ప్రాంతాలకి బదిలీ చేయడం జరగాలని ఈ ప్రాంత వాసులు కొందరు అభిప్రాయపడుతున్నారు. విద్యుత్ శాఖలో వస్తున్న ఆరోపణలు వాటికి బలం చేకూర్చేలా ఈ ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయని, ఈసారైనా విద్యుత్ శాఖలో ఇంజనీరింగ్ అధికారులే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్లుగా లేకుండా ఐఏఎస్ అధికారులు ఉన్నారు కాబట్టి బదిలీలు పారదర్శకంగా జరగాలని బదిలీలో నష్టపోయిన విద్యుత్ ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.